నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాబోయే రోజుల్లో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ప్రత్యేక పుణ్యక్షేత్రంగా తీసుకెళ్లే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అమ్మవారి ఆశీస్సులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, రాష్ట్ర ప్రజలకు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించాలని ఆయన వెల్లడించారు.
జ్వాలాముఖి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం నాకు ప్రధానం కాబట్టి ఆ ఆనవాయితీని, ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈరోజు ముందుగా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ప్రసిద్ధమైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంగా భాసలతో ఎంతో మహిమ కలిగినటువంటి జ్వాలాముఖి అమ్మవారు ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి తల్లిగా ఈరోజు అందరూ కూడా ఆమెను ప్రార్థిస్తారు. ఆమె ఆశీస్సుల కోసం ఇక్కడికి విచ్చేస్తారు. రాబోయేటువంటి రోజుల్లో ఇది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంగా భాసిల్లేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజల కోసం పరితపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మా అందరికీ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రైతులకి ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.